Hello everyone, welcome to our channel. So రీసెంట్గా మనం group 2 and group 3 సంబంధించిన ఎగ్జామ్స్ పేపర్స్ని అనాలిసిస్ చేసి ఎకానమీకి సంబంధించి ఏ సోర్స్ అనేది ఎక్కువ యూజ్ అవుతుంది అని చెప్పేసి, అంటే ఏ సోర్స్ అయితే మ్యాక్సిమం మార్క్స్ చేయొచ్చో ఈ వీడియోలో చూద్దాం. సో దానికన్నా ముందు కింద మన యాప్ లింక్ ఉంటుంది, రోహిత్ జిఎస్ అకాడమీ ఉంటుంది మన app name, Rohit GS academy. Link వచ్చేసి కింద ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే ఈ పీడిఎఫ్ ఫ్రీ మెటీరియల్లో అప్డేట్ చేస్తా. ఫ్రీ మెటీరియల్లో ఈ పీడిఎఫ్ వచ్చేసి ఉంటుంది. అదేవిధంగా ఒక 3-4 కోర్సెస్ కూడా ఉన్నాయి చూడండి. సో మనం ఇప్పుడు వీడియోకి అయితే ఎకానమీ మెయిన్ సోర్స్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే, ఇది ఖచ్చితంగా చూసుకోవాలి ప్రతి ఒక్కరు, దీని నుండి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. రెండో వచ్చేసి all know about IMR, CMR, total fertility rate, under 5 mortality rate, ఇలాంటి వర్డ్స్ ఉంటాయి కదా, ప్రతి దాని డెఫినేషన్ అనేది తెలుసుకోవాలి. నెక్స్ట్ తెలంగాణ ఎకానమీ సంబంధించి తెలుగు అకాడమీ బుక్ ఖచ్చితంగా చదవాలి, ఈ 2022లో వచ్చింది. అదేవిధంగా సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఈ బడ్జెట్ తర్వాత వస్తుంది, అది చూసుకోవాలి. బడ్జెట్ స్పీచ్ 25-26 ఒకటి చూసుకోవాలి. అదేవిధంగా 2022లో రిలీజ్ అయిన అబ్స్ట్రాక్ట్ రిపోర్ట్ ఉంటుంది. ఈ 3-4 సోర్సెస్ సరిపోతుంది తెలంగాణ ఎకానమీకి. నెక్స్ట్ ఇండియన్ ఎకానమీ సంబంధించి చూసుకుంటే ఎకనామిక్ సర్వే 25-25 చూసుకోవాలి, మన రీసెంట్ 1 తారీఖు వస్తుంది ఇది. నెక్స్ట్ బడ్జెట్ 25-26 బడ్జెట్ చదువుకోవాలి. నెక్స్ట్ విన్నర్స్ are Raghu Deepaka ఏదున్నా పర్లేదు ఇండియన్ ఎకానమీ సంబంధించి. నెక్స్ట్ సెక్షన్ 3 సంబంధించి విన్నర్స్ వాళ్ళ చదవండి, సెక్షన్ 3కి వేరే బుక్ అంటే విన్నర్స్ వాళ్ళ బాగుంది. దాంతోపాటు అన్ని అప్డేటెడ్ స్కీమ్స్ 2025 జనవరి 1 నుంచి వచ్చిన ప్రతి ఇండెక్స్ని అప్డేట్ చేసుకోవాలి అప్ టు ఎగ్జామ్ వరకు. అదేవిధంగా ఓల్డ్ స్కీమ్స్ ప్లస్ న్యూగా ఏమైతే స్కీమ్స్ లాంచ్ చేస్తారో ఆ స్కీమ్స్ అన్నీ ఇక్కడ అప్డేట్ చేసుకోవాలి, సరిపోతుంది దీనికి. ఇది ఎకానమీకి సంబంధించిన సోర్సెస్. రిమైనింగ్ సోర్సెస్ కూడా నేను ఊరికే కాకుండా క్వశ్చన్ పేపర్స్ని అనాలిసిస్ చేసి చెప్తే కిందనైతే మన యాప్ సంబంధించిన డిస్క్రిప్షన్ ఉంది, ప్రతి ఒక్కరు యాప్లో డౌన్లోడ్ చేసుకుని ఈ పీడిఎఫ్ యాప్లో పెట్టేస్తా. అదేవిధంగా ఫ్రీ కొన్ని కోర్సెస్ ఉన్నాయి, నచ్చితే తీసుకోండి.